జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. ఆయన డైరీ మరో మూడేళ్ల వరకు ఫుల్. ఇప్పట్లో కొత్త సినిమా వచ్చినా ఒప్పుకునే పరిస్థితుల్లో లేరు తారక్. ఆయన కోసం ఎవరైనా దర్శకుడు ఇప్పుడు కథ సిద్ధం చేస్తే కనీసం మూడు సంవత్సరాలు క్యూలోనే ఉండాలి. మరో ఆప్షన్ కూడా లేదు. ఇలాంటి సమయంలో ఒక సెన్సేషనల్ ఆఫర్ జూనియర్ ఎన్టీఆర్ దగ్గరకు వచ్చింది. పైగా అక్కడున్నది రాజమౌళి. దాంతో మరో మాట లేకుండా తన సినిమాలను అడ్జస్ట్ చేసుకుంటున్నాడు తారక్. ఇప్పటికే ఎన్టీఆర్ రాజమౌళి కాంబినేషన్లో వచ్చిన స్టూడెంట్ నెంబర్ వన్, సింహాద్రి, యమదొంగ, ట్రిపుల్ ఆర్ సినిమాలు సూపర్ హిట్ అయ్యాయి. ఒక రకంగా చెప్పాలంటే ఈరోజు ఎన్టీఆర్ స్టార్ హీరోగా ఎదిగాడంటే అది రాజమౌళి పుణ్యమే అనుకోవాలి. ఆది సినిమాతో స్టార్ అయిన ఎన్టీఆర్ను సింహాద్రి సినిమాతో రేసులోకి తీసుకొచ్చాడు రాజమౌళి. అప్పటి నుండి జక్కన్న మాట అంటే తారక్కు వేదం. ఇదిలా ఉంటే ప్రస్తుతం ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో డ్రాగన్ సినిమా చేస్తున్నాడు ఎన్టీఆర్. దీని తర్వాత కొరటాల శివ దేవర టూ స్క్రిప్ట్తో సిద్ధంగా ఉన్నాడు. ఈ చిత్ర షూటింగ్ అక్టోబర్ నుండి మొదలయ్యే అవకాశం ఉంది. ఆ తర్వాత నెల్సన్ దిలీప్ కుమార్ సినిమా ఉంటుంది అంటున్నారు. కానీ కొన్ని రోజులుగా ఇది సందిగ్ధంలో పడిపోయింది. ఈ సినిమా విజయ్ దేవరకొండ చేతికి వెళ్ళినట్లు ప్రచారం జరుగుతోంది. దాంతో ఈ ప్లేస్లో మరో సెన్సేషనల్ స్క్రిప్ట్ ఎన్టీఆర్ ఖాతాలో చేరిపోయింది. భారతీయ సినిమాకు పితామహుడు అని చెప్పుకునే దాదాసాహెబ్ ఫాల్కే బయోపిక్లో జూనియర్ ఎన్టీఆర్ నటించబోతున్నాడు. ఇది గాసిప్ కాదు, స్వయంగా చిత్ర యూనిట్ నుండి వచ్చిన అధికారిక సమాచారం. ఈ సినిమాను రాజమౌళి తనయుడు కార్తికేయ, వరుణ్ గుప్తా సంయుక్తంగా నిర్మించబోతున్నారు. బాలీవుడ్ దర్శకుడు నితిన్ కక్కర్ దర్శకత్వ బాధ్యతలు తీసుకుంటున్నారు. ఇప్పటికే దాదాసాహెబ్ ఫాల్కే స్క్రిప్ట్ వర్క్ కూడా మొదలైందని తెలుస్తోంది. ఇందులో ఎన్టీఆర్ ఆ మహానుభావుడి పాత్రలో కనిపించబోతున్నాడు. త్వరలోనే ఈ సినిమాకు సంబంధించిన మరిన్ని వివరాలు కూడా బయటకు రానున్నాయి. అంతేకాదు, ఈ సినిమా స్క్రిప్ట్ వర్క్లో రాజమౌళి కూడా హెల్ప్ చేస్తున్నాడు. ఆయన సొంతంగా నిర్మించాలనుకోవడంతో ఈ సినిమాపై అంచనాలు తారాస్థాయికి వెళ్ళిపోయాయి. దీనికి మేడ్ ఇన్ ఇండియా అనే టైటిల్ కన్ఫర్మ్ చేశారు. నిజానికి ఈ టైటిల్తో రెండేళ్ల క్రింద సినిమా అనౌన్స్ చేశాడు రాజమౌళి. అయితే అప్పుడు ఎవరికీ తెలియదు ఇందులో జూనియర్ ఎన్టీఆర్ నటించబోతున్నాడని. దాదాసాహెబ్ ఫాల్కే బయోపిక్ చేయాలని చాలా రోజుల నుండి ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ అది వర్కౌట్ కాలేదు. ఇన్ని రోజులకు రాజమౌళి చొరవతో ఈ సినిమా స్క్రీన్ మీదకు రాబోతోంది. మరి ఫాదర్ ఆఫ్ ఇండియన్ సినిమాగా ఉన్న దాదాసాహెబ్ పాత్రలో ఎన్టీఆర్ ఎలా ఉండబోతున్నాడో చూడాలి.